ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కనుదృష్టి ఉండిద్దట. ఈ రోజున మనము ఎన్ని కష్టాల్లో, ఎన్ని బాధల్లో, ఎన్ని ఇబ్బందుల మధ్యలో ఉన్నా వాటిని చూసుకుంటూ వెళ్ళిపోతారు తప్ప మనము పడుతున్న ఆ బాధని, ఆ సమస్యని పరిష్కారం ఎవరు చేయరు. అయితే దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, నేను నీ మీద దృష్టి ఉంచి ఉన్నాను. అయితే నీవు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, నిన్ను చూసేవాడు, నిన్ను కనిపెట్టేవాడు, నీ కొరకు పరితపించి నీకు సహాయం చేసే దేవుడు నీకు ఉన్నాడని నువ్వు నమ్మగలగాలి. ఆయన కనుదృష్టి నీ మీద ఉంది, నీ పరిస్థితుల మీద, నీ బిడ్డల మీద ఉంది. కానీ నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. ఆయన యందు ఎవరు భయభక్తులు కలిగి ఉంటారు? ఆయన అంటాడు, నేను నీకు తోడే ఉండి నీవేదే ప్రతి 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 సమస్య నుంచి నేను విడిపించుటకు శక్తి కలిగిన దేవుణ్ణి, నా పేరు నజరేయుడైన యేసు అని వాక్యం మనతో మాట్లాడతాడు. ఆయన కృప కొరకు కనిపెట్టుకో. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యములు చూస్తూ అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడే ఉండి, ఆయన కనుదృష్టి మన మీద ఉండి మనల్ని, మన బిడ్డలు, మన కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.